తులసి చంద్ అక్కకు, అక్క నువ్వు నువ్వు ఒక క్లాసిక్ డ్యాన్స్ భరతనాట్యం కూచిపూడి చేస్తే వా అక్క ఏం చేసిందని చప్పట్లు కొడుతుండే. ఆ అందులో జంజి గంజి అని యువకుల్ని గంజిలా ఈగలు తీసినట్టు తీసి రెచ్చగొడుతున్నట్టు మాట్లాడుతున్నావు. అది నీకు అర్థం అయితలేదు. ఒక్కసారి చూసుకో. మనం ఎందుకు యువకుల్ని మొత్తం రెచ్చగొట్టి మనం నేపాల్ లాగా చేసేద్దామా, మరి తోడుపోటు చేసేద్దామా, అంతటా డ్యామేజ్ చేసుకుందామా మన దేశాన్ని మనమే? ఆ మన నేషన్లో మన దేశంలో డ్యామేజ్ చేసుకుందామా అక్క?
భారతదేశ సంస్కృతిని భుజస్కంధాల మీద మోస్తున్నాము అనుకునే వాళ్ళు, సనాతనవాదులమని చెప్పుకునే వాళ్ళకి నేను ఒకే ఒక క్వశ్చన్ వేస్తున్నాను. స్త్రీలు పూజింపబడతారని చెప్పుకుంటూ ఉంటారు కదా, మరి.
శూర్పణక్క అని పేరున్నావా అక్క ఎప్పుడన్నా? శూర్పణక్క పేరున్నావా? Congress హైతో ముసల్మాన్ హై, ముసల్మాన్ హైతో Congress హై అని అన్నాడు. మరి రావణుడు ముస్లిం కాదు, కౌరవులు వంద మంది ముస్లిం కాదు, క్రిస్టియన్ కాదు, సరేనా? రావణుడు అంతమైండు, కౌరవు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ జై హింద్, మేరా భారత్ మహాన్. సో ఈ వీడియో వచ్చేసి తులసి చందు అక్క. సో యాక్షన్ తీసుకుంది అక్క, ఎవరైతే బూతులు మాట్లాడుతున్నారు ఆడోళ్ళ మీద, ఎక్సలెంట్, మంచి యాక్షన్ తీసుకుంది, అలాగే తీసుకోవాలి. అండ్ మన Hindutva లో కానీ, ఈడ Hindutva మే కాదు కానీ ఒక మానవత్వం ఉన్న ఆడవాళ్ళని కించపరిచి మాట్లాడాల్సిన అవసరం లేదు, ఉండద్దు, రావద్దు, వాని మైండ్లో కూడా రావద్దు. అలాగే Hindutva గురించి మాట్లాడితే స్త్రీకి ఒక పెద్ద స్థాయి ఇస్తాం మనం. దాని తర్వాత కొంతమంది బ్రిటిష్ నా కొడుకులు వచ్చి అది మార్పిచ్చి రాసిల్లు, అదంతా మనకు అవసరం లేదు. ఇప్పుడు ఈ విషయం గురించి మాట్లాడదాం. సో అక్కది తీసిన వీడియో గురించి మూడే విషయాలు మాట్లాడదాం. ఒకటి వచ్చేసి modi ని ప్రశ్నిద్దాం, అధికారంలో ఉన్నను ప్రశ్నిద్దాం అన్నది మంచి మాట, దీని గురించి ఒకసారి మాట్లాడుకుందాం. అలాగే ఆ అన్న చేస్తే మనం కూడా చేయాలి, అన్న చెప్తే మనం కూడా చేయాలి అన్న విషయం ఇది ఒకటి మాట్లాడుకుందాం. రెండోది వచ్చేసి లాస్ట్కి ఒక ఒక అక్క మాట్లాడింది సనాతన ధర్మం Hindutva గురించి మాట్లాడుకుంది, ఆమె గురించి మాట్లాడుకుందాం. సో ముందుగా నిజమైన హిందువుల గురించి మాట్లాడుకుందాం, సనాతన ధర్మం గురించి మాట్లాడుకుందాం. సోఫియా ఖురేషి తెలుసు కదా, నేను ఒక ముస్లింని బట్ పాకిస్తాన్ని కాదు, నేను ఒక ముస్లింని బట్ ఆతంకవాదిని కాదు అని అన్న సోఫియా ఖురేషి. మేము రియల్గా ఎంతోమంది డిపి స్టేటస్లు అక్కడ మేల్ ఫీమేల్ అని రాలేదు, వచ్చిందా? కులం మతం రాలేదు, అందరూ నెత్తి మీద ఆ తల్లిని ఆ అక్కని నెత్తి మీద పెట్టుకొని డిపి, మేము కూడా ఎంతోమంది డిపి మా ఫ్యామిలీ గ్రూపే కానీ లేదంటే మా వర్క్ ఆఫీస్ గ్రూపే కానీ అందరం అందరూ డిపి పెట్టుకున్నారు. సో తులసి చంద్ అక్క చెప్తున్నా, అక్క నిజమైన హిందువులు ఈడ జెండర్ అనేది చూడరు, ముందుగా జెండర్ అనేది చూడరు, అండ్ కులం మతం అనేది అస్సలు చూడరు. సో ఒక అక్క మాట్లాడింది, అక్క తులసి చంద్ అక్క, లాస్ట్కి ఒక అక్క నువ్వు మాట్లాడిపించినావు నీ ఇంటర్వ్యూలో, ఆ అక్కది మనం లాస్ట్గా మాట్లాడుకుందాం. సో Hindutva గురించి మాట్లాడింది ఆమె, సో ఆమె గురించి మళ్ళీ లాస్ట్ మాట్లాడుకుందాం. ముందుగా అక్క ఏమో మాట్లాడుతుంది, మూడు విషయాలు ఎక్కువ వద్దు లాగద్దు ఎక్కువ చెప్పక్క.
ఇంకొకసారి చేయడానికి వాళ్ళు కనీసం ఆలోచించాలి కాబట్టి అడిగాను. ఎందుకంటే నేను ఏ తప్పు చేయలేదు. ప్రధానమంత్రిని క్వశ్చన్ చేయడం తప్పు కాదు.
కాదు, ప్రధానమంత్రిని క్వశ్చన్ చేయడం, అధికారంలో ఉన్నోడిని క్వశ్చన్ చేయడం తప్పు కాదు, అది ఎవ్వలైనా సరే.
నేను
రైటా అక్కడ? నిజమేనా? తప్పు కాదు, అధికారంలో ఉన్నోళ్ళు అది ఎవరైనా సరే అధికారంలో ఉన్నోళ్ళని క్వశ్చన్ చేయడం తప్పు కాదు. కానీ అధికారంలో ఉన్నది ఓన్లీ bjp కాదు, Congress కూడా ఉంది. మనం ఓట్ చోరు గురించి మాట్లాడినావు కాక, ఓట్ చోరు గురించి వీడియో తీసినావు తెలుసా అక్క, దానికన్నా రెండు మూడు రోజుల ముందే నాకు తెలిసి, దానికన్నా రెండు మూడు రోజుల ముందే ఇక్కడ జూబ్లీహిల్స్ ఎలక్షన్లా మన Revanth Reddy అన్న, తెలంగాణలో Revanth Reddy అన్న ఆయన అధికారంలోనే ఉన్నాడు కాక, అక్కడ Congress అధికారంలో ఉంది కదా, ఆయన ఆయన ఏమన్నాడు, Congress హైతో ముసల్మాన్ హై, ముసల్మాన్ హైతో Congress హై అని అన్నాడు. మరి తులసి చంద్ అక్క దానికోసం వీడియో తీయలే, దాని గురించి వీడియో తీయలే. అలాగే మన కాశ్మీర్లో కాశ్మీర్లో వకఫ్ బోర్డా సంథింగ్ వకఫ్ బోర్డా లేదంటే అదేదో మస్జిద్ కాడ అశోక స్తంభ, ఇండియన్ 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 గవర్నమెంట్ సంబంధించి ఏదున్నా సరే అశోక స్తంభం అని ఉంటుంది. అశోక స్తంభుని కొట్టి కొట్టి బండలతో కొట్టి గులగొట్టి వాడేసిండు. దానికి సంబంధించి అక్క వీడియోలు తీయలే. ఇప్పుడు నువ్వే పక్క నువ్వు నువ్వు ఒక వర్గాన్ని కోసం మాట్లాడుతున్నావా, ఒక దేశం గురించి మాట్లాడుతున్నావా, ఒక దాన్ని ఏమంటారు మీరు అంటారు కదా ఏంటిది దాని కులం మతం అని, ఆ కులం మతం గురించి మాట్లాడుతున్నావా? మరి నువ్వు ఒకసారి క్లారిటీగా చెప్పు. మిగతా వాళ్ళైతే క్లారిటీ చెప్తారు, నేనైతే ఇంకా క్లారిటీ చెప్తా. నేను Hindutva గురించే మాట్లాడతా, Hindutva గురించే చెప్పుతా. రావణుడు ముస్లిం కాదు, కౌరవులు వంద మంది ముస్లిం కాదు, క్రిస్టియన్ కాదు, సరేనా? రావణుడు అంతమైండు, కౌరవులు పాండ కౌరవులు అంతమైండు పాండవుల చేతుల. సో ఇది ఇండియన్ యొక్క మా Hindutva యొక్క ప్రౌడ్గా చెప్తున్నా నా సనాతన ధర్మం యొక్క చరిత్ర. కులం మతం అని మేము చూడం, మేము చూసేది ఒకటే, మంచా చెడ, అధర్మం అధర్మం అంతే. నువ్వు ఇప్పుడు మరి కొత్తగా జెండర్, లేడీస్, జెంట్స్ అని మాట్లాడుతున్నావు, మరి ఆడ మొగ అని మాట్లాడుతున్నావు. మరి నువ్వు అక్క సారీ నేను కొంచెం సీరియస్ అవుతున్నావు కానీ నా యూట్యూబ్ ఛానల్లో నాకు నచ్చేది ఒకటే, నేను బూతులు మాట్లాడా, యూట్యూబ్ ఛానల్లో బూతులు మాట్లాడా. ఒక నా అభిమాన యూట్యూబర్ Prashna అన్న బ్రోకర్ లోఫర్ అని వస్తుంది, కానీ నేను అన్న అన్న వీడియో తీస్తే ఎప్పుడైనా Prashna వీడియో తీస్తేనే వాళ్ళు కొంచెం బ్రోకర్ లోఫర్ ఇవి అని వస్తాయి, కానీ బోకు బీ కానీ కానీ ఆడోళ్ళకి సంబంధించి ఎక్కువ మాట్లాడా. సో కొంచెం నేను అక్కకు, తులసి చంద్ అక్కకు, అక్క నువ్వు నువ్వు ఒక క్లాసిక్ డ్యాన్స్ భరతనాట్యం కూచిపూడి చేస్తే వాహ్ అక్క ఏం చేసిందని చప్పట్లు కొడుతుండే. కానీ నువ్వు అట్లా కాదుగా అక్క, ఒక వర్గాన్ని, ఒక మతాన్ని, ఒక కులాన్ని నువ్వు హైలైట్ చేసి మాట్లాడుతున్నావు, సరేనా? Congress ఇప్పుడు Congress తెలంగాణలో పదవిలోనే ఉంది కదా, సత్తాలనే ఉంది కదా. మరి అన్న మరి రేవంత్ అన్న మరి గట్లా మాట్లాడిండు, మరి నువ్వు వీడియో తీసినావా? తీయలే. ఓట్చోరు గురించి వీడియో తీసినావు, ఆ జోహరాన్ గురించి వీడియో తీసినావు నువ్వు, కాశ్మీర్ అదేంటి ఆ అమెరికా గురించి వీడియో తీసినావు. నీ పక్క పొంటి నీ ఇంటి అనుకున్న స్టేట్ గురించి వీడియో తీయలే. నీ ఇంటి అనుకున్న స్టేటా మరి నువ్వు ఉన్న స్టేటా మరి తెలియదు. సో మన తెలుగుదేశమే, మన తెలుగు రాష్ట్రాలే తీయలేవు. సో ఇది అక్క కొన్ని కొన్ని నచ్చే అక్క నీకు కూడా నీలో, అందుకొరకే మాట్లాడతా. ఈ ఇంకోటి రెండోది
అంటే దాన్ని చూస్తున్న టీనేజర్స్ అన్న చేస్తున్నాడు మనం కూడా చేయొచ్చు, అన్నకి రీచ్ వస్తుంది మనం కూడా రీచ్ తెచ్చుకోవచ్చు, అన్న అంటున్నాడు మనం కూడా అనొచ్చు, అన్న అట్లా మాట్లాడుతున్నాడు అది మాట్లాడడం చాలా నార్మల్ అని
మన కూడా మనం కూడా అన్న ఈ మాట నీకే వర్తిస్తుంది అక్క, హండ్రెడ్ పర్సెంట్ నీకే వర్తిస్తుంది. సో నా అభిమాన యూట్యూబర్ Prashna అండర్ గ్రౌండ్ పోయి సో స్టీల్ ప్లాంట్ గురించి వీడియో తీసినప్పుడు నువ్వు మాట్లాడతావు, అందులో జంజి గంజి అని యువకుల్ని గంజిలా ఈగలు తీసినట్టు తీసి రెచ్చగొడుతున్నట్టు మాట్లాడుతున్నావు. అది నీకు అర్థం అవుతలేదు. ఒక్కసారి చూసుకో అక్క, చూసుకో. ఒక్కసారి చూసుకుంటే మనలో తప్పులు కూడా మనకు కనబడతాయి. కామెంటు ఎక్సెట్రా వీడియోలు తెలియదు కావచ్చు, కానీ మనం కూడా ఏదన్నా తప్పు చేస్తున్నామా? ఇప్పుడు నేను Pawan Kalyan హైలైట్ చేసుకుంటా మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి వాళ్ళు వచ్చి Ycp వాళ్ళు వచ్చి వేసుకుంటారు కామెంట్, అది కామన్. ఎందుకంటే నేను వచ్చి భరతనాట్యం చేస్తలేను కదా, వాళ్ళు వచ్చి నన్ను బా అని సపోర్ట్లు కొట్టడానికి నేను భరతనాట్యం కూచిపూడి చేస్తలేను. నేను ఒకరు సపోర్ట్ తీసి మాట్లాడుకున్నాను, దానికి అపోజిట్ టీం కూడా ఒకటి ఉంటుంది, వాళ్ళు వచ్చి నాకు కామెంట్ చేస్తారు, తిడతారు, వీడియోలు తీసుకుంటారు, ఏదో ఒకటి చేస్తారు. సరే ఇంకా మీరు ఆడోళ్ళు కాబట్టి సరే నువ్వు కంప్లైంట్ ఇచ్చినావు, దానికి ఎక్సలెంట్, నీకు దానికి మళ్ళీ సెల్యూట్ కొట్టాలి. ఎందుకంటే నీ నీ జాగల మా చెల్లె ఉన్నా మా అక్క ఉన్నా తప్పు తప్పే, కానీ మనం చేసేది ఏంటిది అనేది కూడా ఒక్కసారి చూసుకోవాలి. ఒక్కసారి చూసుకోవాలి. స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడుతున్నావు, స్టీల్ ప్లాంట్ గురించి అక్కడ ఉద్యోగాలు అందరినీ తీసేస్తుళ్ళు అని నువ్వు కూడా మాట్లాడినావు, నా అభిమాన యూట్యూబర్ Prashna అన్న కూడా మాట్లాడిండు. అక్కడ ఉద్యోగ ఉద్యోగాలు ఎవరైతే చేస్తుల్లో వాళ్ళని రిటైర్మెంట్ కానీ లేదంటే వాళ్ళకి పనులకి కానీ తీసేస్తుళ్ళు అని. సో నేను దానికోసం ఇయ్యాలనే చదివిన, చదివితే అక్కడ కాంట్రాక్టర్ బేస్ ఎవరైతే కాంట్రాక్టర్ బేస్ ఉన్నారో వాళ్ళని తీసేస్తుళ్ళు. ఇది ఇది క్లియర్గా చెప్పాలక్క, ఇది మా బోగ్గాడు చెప్పాడు, మరి నువ్వన్నీ చెప్పాలి కదా, నువ్వు మంచిగా స్టడీ చేస్తావు, నువ్వు ఆల్రెడీ జర్నలిస్ట్ అది ఇది అని అంటావు, మరి నువ్వన్నీ చెప్పాలి కదా. కాంట్రాక్టర్ బేస్నే తీసేస్తుళ్ళు వీళ్ళు అని ఇది చెప్పాలి కదా. ఒక్క ఒక్క మంచి bjp చేసిన ఒక్క మంచి పని, లేదంటే Pawan Kalyan చేసిన ఒక్క మంచి ఒక్క వీడియో నన్ను ఉందా మన ఛానల్లో? ఉందా? లేదు, ఉండదు. సరే, అది నీ సపోర్ట్, అది నువ్వు తీసుకున్నావు, నీ సపోర్ట్ ఎక్సలెంట్ అది. కానీ మళ్ళీ వాళ్ళు నన్ను అంటూ వీళ్ళు నన్ను అంటూ అంటే ఇది తప్పు కావచ్చు అక్క అని నా అభిప్రాయం. ఒక్కసారి ఒక్కసారి నిన్ను నువ్వు చూసుకుంటే ఏర్పడుతుంది తప్పు మనలో ఉందా లేదా అని జస్ట్ ఏర్పడుతుంది. సో చెప్పాలి. ఇప్పుడు మేము కూడా ఒక కాంట్రాక్టర్ బేసే, మేము వర్క్ చేసేది ఒక కాంట్రాక్టర్ బేసే ముంబైలో. సో వాళ్ళు వాళ్ళు ప్రతి సంవత్సరం అగ్రిమెంట్ చేంజ్ అవుతూ ఉంటుంది, అగ్రిమెంట్ రాసుకుంటారు అండ్ అప్డేట్ చేస్తూ ఉంటారు, అగ్రిమెంట్ రెన్యువల్ చేస్తూ ఉంటారు. సో మేము రెన్యువల్ చేసుకుంటాం. ఎప్పుడైతే ఆ కంపెనీకి అగ్రిమెంట్ అయిపోయింది, లేదంటే వాళ్ళకి అవసరం లేదు మాతోని, సో క్లోజ్. వాళ్ళు చెప్తారు, అయిపోయిందిరా బాబా, మా దగ్గర పని లేదు, మీకు అంత కాంట్రాక్ట్ మా దగ్గరనే లేదు, కాంట్రాక్టర్కి ఇచ్చేంత లేదు, సో మీరు వేరే పని చూసుకోండి అని వాళ్ళు మాకు సంథింగ్ సెటిల్మెంట్ చేసి క్లోజ్ చేసేస్తారు, అంతే కదా. మరి ఇది కూడా చెప్పాలి అక్క, అందులో జాబ్ తీసేత్తులు, అందులో ఉద్యోగాలు తీసేత్తులు అని చెప్తులు, అందరు చెప్తులు. కానీ మరి కాంట్రాక్టర్ బేస్నే తీసేత్తుళ్ళు, పర్మనెంట్ తీసేస్తలేరు, పర్మనెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అట్లనే ఉన్నారు అని ఈ ప్రూఫ్ పెట్టాలి అక్క. మనం ఎందుకు యువకుల్ని మొత్తం రెచ్చగొట్టి మనం నేపాల్ లాగా చేసేద్దామా, మరి తోడుపోటు చేసేద్దామా, అంతటా డ్యామేజ్ చేసుకుందామా మన దేశాన్ని మనమే, మన నేషన్లో మన దేశంలో డ్యామేజ్ చేసుకుందామా అక్క? గిది అక్క, గిది కొన్ని కొన్ని నచ్చాయి అక్క, కొంచెం చూసుకోవాలక్క నువ్వు కూడా. ఇంకొక ఇప్పుడు లాస్ట్ ఈ తల్లి గురించి మాట్లాడుకుందాం. నాకైతే మంచి అనిపించింది, వినండి.
భారతదేశ సంస్కృతిని భుజస్కంధాల మీద మోస్తున్నాము అనుకునే వాళ్ళు, సనాతనవాదులమని చెప్పుకునే వాళ్ళకి నేను ఒకే ఒక క్వశ్చన్ వేస్తున్నాను. స్త్రీలు పూజింపబడతారని చెప్పుకుంటూ ఉంటారు కదా, మరి మీరు అవేం పాటిస్తున్నారు? మీరు అది పాటించిన తర్వాత కదా ఇంకొకరిని క్వశ్చన్ చేయాలి.
లక్ష్మి, సరస్వతి, రాధారాణి, పార్వతి వీళ్ళందరూ స్త్రీలే, తప్పకుండా పూజిస్తాం, పూజిస్తూనే ఉంటాం. బట్ ఈ స్త్రీలలో ఇంకొక స్త్రీ ఉంది, శూర్పణక్క అని పేరున్నావా అక్క ఎప్పుడన్నా? శూర్పణక్క పేరున్నావా? సో ఈమె కూడా స్త్రీగా అక్క. ఎందుకంటే మరి చదివిలు ఎప్పుడన్నా? ఎందుకంటే మరి లక్ష్మణుడు ముక్కు చెవులు కోసి ఈయనే నాసిక్లో మాకు దగ్గర రెండు వందల కిలో రెండు వందలు కూడా కాదు, I think hundred kilometres ఏమో ఉన్నది. సో నేను కూడా పోయి నా చూసిన రెండు మూడు సార్లు ముక్కు చెవులు కోసింది, ఆడ బొమ్మలు ఉన్నాయి. సో ఎందుకంటే అక్క ఆమె కూడా ఒక ఆడమనేగా కాదంటావా? మరి సనాతన ధర్మమే కదా చెప్ అదే కదా చెప్తున్నా అక్క. సనాతన ధర్మం జెండర్ని చూడదు, కులం మతం చూడదు, ధర్మం అధర్మం ఆడదే కానీ అధర్మం తప్పింది.
ముక్కు చెవులు కోసిండు దేవుడే. గిట్లా మళ్ళా నువ్వు సనాతన ధర్మాన్ని గురించి మాట్లాడదక్క కొంచెం పుస్తకాలు దొరుకుతాయి, బొచ్చడు పుస్తకాలు నా దగ్గర ఉన్నాయి కానీ అక్కడ అంత బట్టలు పెట్టారు, నేను అంత సూపర్ అంత మంచిగా ఉండేది. సో కొంచెం పుస్తకాలు చదవాలక్క. సో ఈ మధ్య చాలా కూడా వింటున్నా, హిందువులు ఆ రాజ్యాంగాన్ని గౌరవించరు, హిందువులు బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని గౌరవించరు. అరే నెత్తి మీద పెట్టుకుంటాం రా, నెత్తి మీద పెట్టుకొని చూసుకుంటాం. భీమరావు సాహెబ్ అంబేద్కర్ని కానీ రాజ్యాంగాన్ని భయపడతాం. ఇప్పటి కూడా అందరూ భయపడతారు. ఎట్లా భయపడతారు, ఆయన ఎందుకు గౌరవిస్తామో చెప్తా. మన ఇండియా నుంచి ఒక పాకిస్తాన్ అనే ముక్కని తీసేసేటప్పుడు భీమరావు సాహెబ్ అంబేద్కర్ గారు చెప్పిన మాట ఏంటి తెలుసా? ఒకటి డివైడ్ చేసేది లేదు, రెండోది డివైడ్ చేస్తే ఒక్క ముస్లిం కూడా ఇండియాలో ఉండద్దు అన్న మాట. మీరు ఎప్పుడైనా చెప్తారా అక్క? ఇందులో గురించి మాట్లాడుతున్నాను.
బాగుంటుంది. భారతదేశ సంస్కృతిని భుజస్కంధాల మీద మోస్తున్నాము అనుకునే వాళ్ళు సనాతన
ఇది ఎప్పుడైనా మాట్లాడి ఇలా భీమరావు సాహెబ్ అంబేద్కర్ ఇలా మాట్లాడిన మాటలు? ఆర్ఎస్ఎస్ గురించి మీరు మాట్లాడతారు కదా, ఆ ఏది గాడ్సే, ఇక్కడ ఒక పుస్తకం అయితే ఉంది అండ్ నేను అక్కడ అన్ని పెట్టిన. సో మీకు గాడ్సే, మహాత్మా గాంధీని చంపిన గాడ్సేని మన అంబేద్కర్ గారు కలిసి నీకు ఉరి వేయకుండా, ఉరి శిక్ష పడకుండా జీవిత ఖైదీ లేకుండా నేను ప్రయత్నించగలుగుతా, నాతో అవుతుంది చేయమంటావా అంటే అద్దు అని అన్నాడు గాడ్సే. దీని గురించి ఎప్పుడైనా మాట్లాడిలా? మాట్లాడరు. ఈ జై భీమ్ జై భీమ్ అని మళ్ళా వస్తుంది. భీమరావు సాహెబ్ అంబేద్కర్ చెప్పిండు, ఒకవేళ ఇండియా నుంచి పాకిస్తాన్ డివైడ్ చేసేది ఉంటే అక్కడికి వెళ్ళి ఇక్కడ రాండి, ఇక్కడికి వెళ్ళి అక్కడికి జీరో, మొత్తం అసలు ఉండనే ఉండద్దు, ఇక్కడ అక్కడ ఉండద్దు, ఒకవేళ ఉంటే అది జీవితాంతం మళ్ళా ప్రాబ్లమే అని గాడ్సే కానీ భీమరావు సాహెబ్ అంబేద్కరే కానీ వీర్ సావర్కర్ వీళ్ళందరూ చెప్పిళ్ళు ఇట్లా ప్రాబ్లం అవుతుంది అని చెప్పే పెట్టిళ్ళు. కానీ మనం ఏం వినిపించుకోలేదు ఆ మాటలు. ఇప్పుడు మనం చెప్పాం. ఏమన్నా అంటే జై భీమ్ జై భీమ్ అంటాం. అదే కాక Hindutva గురించి ఇంకోసారి ఈ జెండర్ గురించి మాట్లాడకాక ఆ తులసి చంద్ అక్క సారీ, నేను ఒక బూత్ అయితే మాట్లాడలేను అండ్ మళ్ళీ చెప్తున్నా సారీ అక్క, నీకే ఎలాంటి బూత్ అనిపిస్తే. కానీ గీమే ఈమె ఉన్నది అక్క, ఈ సంథింగ్ ఈమె
ఆలోచించు.
భారతదేశ సంస్కృతిని భుజస్కంధాల మీద మోస్తున్నాము అనుకునే వాళ్ళు, సనాతనవాదులమని చెప్పుకునే వాళ్ళకి నేను ఒకే ఒక క్వశ్చన్.
కొంచెం కొంచెం అక్క ఈమెకు Hindutva ఒక బుక్, ఒక ఏదన్నా ఒక పుస్తకం చదివమనక్క Hindutva గురించి, సనాతన ధర్మం గురించి ఒక్క మాట్లాడుతుంది కదా సనాతన ధర్మం అని ఒక పుస్తకం చదవమని, రామాయణమా మహాభారతం ఒక్క చదివినాక దాని తర్వాత చెప్పుమాను ఇదే మాటలు, సరేనా అక్క? సారీ అక్క, నేనైతే ఏ బూతు మాట్లాడలేను, అయినా నీకేమైనా ప్రాబ్లం ఉంటే సారీ అక్క, నీ ఇష్టం. ఓకే, జై హింద్, మేరా భారత్ మహాన్, జై శివరాయ్.